నీ దీవెనలే మాకు నిండుగా, నీ చరణములే మాకు అండగా. నీ దీవెనలే మాకు నిండుగా, నీ చరణములే మాకు అండగా, కరుణించవయా జ్యోతిర్బాబా, కరుణించవయా జ్యోతిర్బాబా. విశ్వ ముక్తిను సగు మహాశక్తివి నీవే. తల్లి తండ్రి గురు దైవము నీవే, ముక్తిను సగు మహాశక్తివి నీవే. కష్ట సుఖమ్ముల తోడు నీడవై, కష్ట సుఖమ్ముల తోడు నీడవై, నిరతము మమ్ము కాపాడుమయా. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతమయ్యా దివ్యావతార, స్వాగతమయ్యా దివ్య స్వరూప, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
తల్లివి నీవే, తండ్రివి నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే జ్యోతివి నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే. వేడుకొనగ దయతలిచే జ్యోతివి బాబా, మా తోడు నీడవై మాపై చూపుము కరుణ.
జ్యోతిర్బాబా జ్యోతిర్బాబా.
వేడుకొనగ దయతలిచే జ్యోతివి బాబా, మా తోడు నీడవై మాపై చూపుము కరుణ. నీకన్నా మాకెవరు లేనే లేరు, నీ పాదాలే మాకు శరణు జ్యోతిర్బాబా, జ్యోతిర్బాబా, జ్యోతిర్బాబా. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే జ్యోతివి నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే. సత్యధర్మ పోషకుడు జ్యోతిర్బాబా, సర్వాంతర్యామివే జ్యోతిర్బాబా.
జ్యోతిర్బాబా జ్యోతిర్బాబా.
సత్యధర్మ పోషకుడు జ్యోతిర్బాబా, సర్వాంతర్యామివే జ్యోతిర్బాబా.
చోటు చేసుకుంటుంటాడు. ఒకసారి చూడండి, ఈరోజు టౌన్లో ఆధ్యాత్మిక తత్వం కావాలని మన యొక్క సోదరులు ఎంతో మంది లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నారు. కానీ లక్షల లక్షలు ఖర్చు పెట్టింది సకార రూపమైనటువంటి కర్మకాండలకే పరిమితమైంది తప్ప నిరాకార రూపమైనటువంటి జ్యోతి స్వరూపానికి ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. ఎందుచేతంటే మనకున్న జ్ఞానం చాలా తక్కువ. మనకు దైవం అనుకుంటాం, కానీ మూలం బీజాక్షర రూపమైనటువంటి ఓంకార తేజస్వరూపాన్ని మనం మర్చిపోయాం. నిత్యం గుణారాగాన్ని పఠించండి, నిత్యం తేజస్వరాన్ని పఠించండి, నిత్యం అంతర్వాణిని పఠించండి, నిత్యం ప్రార్థన చేయండి. బాబాజీ రూపం మీకు తెలుస్తుంది, బాబాజీ ఎందుకు భూమి మీదకి వచ్చారో తెలుస్తుంది. మనం చెప్పక్కర్లేదు బాబాజీ ఎందుకు భూమి మీదకి వచ్చారు. నీలో కలిగేటటువంటి స్పందన, ప్రతిస్పందన, శబ్ద తరంగాలు, నీటిలో ఉండేటటువంటి వైబ్రేషన్స్ చెప్తే బాబాజీని కొలిచినందువల్ల ఏమవుతుంది? నీ యొక్క కుటుంబం జ్యోతిని కొలిచినందువల్ల నీ యొక్క కుటుంబం జ్యోతి రూపమై ఉంటుంది. నీ చుట్టుపక్కల నీ యొక్క కుటుంబం జ్యోతిగా వెలుగుతుంది. నీ చుట్టుపక్కల వాళ్ళందరూ అంటారు ఈ కుటుంబానికి ఒక ప్రత్యేకత ఉంది, జ్యోతిని ఆరాధన చేస్తున్నారు. నీ యొక్క చుట్టుపక్కల గ్రామాల వారు అడుగుతారు, ఫలానా ఊళ్ళో జ్యోతి ఆరాధన జరుగుతుంది. నీ యొక్క చుట్టుపక్కల టౌన్ వారు అడుగుతారు, ఫలానా దగ్గర జ్యోతి ఆరాధన జరుగుతుంది. జ్యోతి అంటే అర్థం ప్రేమ, మానవత, భక్తి. సత్యం దైవ స్వరూపం. నీ కంటికి కనబడేటటువంటి ప్రతి ఒక్కటి కూడా సత్య పదార్థమే. నీకు కంటికి కనబడేటటువంటి ప్రతి ఒక్కటి కూడా ప్రేమతత్వమైంది, ప్రకృతి ప్రేమ స్వరూపం. నీ కంటికి కనబడేటటువంటి ప్రతి ఒక్కటి కూడా భక్తితత్వమైంది, భక్తి భగవత్ స్వరూపం. నీలో ఎప్పుడైతే సత్యం ఉంటుందో ప్రేమ అక్కడే ఉంటుంది. నీలో ప్రేమ ఎక్కడైతే ఉంటుందో అక్కడే భక్తి ఉంటుంది. ఈ మూడు కూడా కలిసి ఉన్నప్పుడే జ్యోతి అక్కడ ఉంటుంది, లేకపోతే జ్యోతి వెలగదు.
అజ్ఞానాంధకారంలో ఉండేటటువంటి మనల్ని సుజ్ఞానాంధకాన్ని మనకు బాబాజీ ప్రసాదించి వెలుగుని ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క వెలుగుగా మనల్ని మార్చినప్పుడు మన యొక్క చుట్టుపక్కల వాళ్ళకి మన యొక్క వెలుగును ప్రసాదింప చేయాలి. ఏదో ఈరోజు బాబాజీ జన్మదినం, మనం వచ్చాము, బాబాజీకి నమస్కారం పెట్టుకుంటున్నాం. ఇంతటితో మన బాబాజీ యొక్క ప్రేమను, బాబాజీ యొక్క కాంతిని, మనకు ఆయన ఇచ్చినటువంటి దాన్ని మనం 10 మందికి పంచిపెట్టినప్పుడే మనం మన యొక్క జ్యోతిని మనం వెలిగించినట్లు అవుతుంది. మనకి బాబాజీ ఇచ్చినటువంటి ప్రేమను, జ్యోతిని 10 మందికి మనం చెప్పుకుందాం, 10 మందికి మన యొక్క ప్రేమను పంచుదాం, 10 మందికి మన యొక్క భక్తిని పంచుదాం, 10 మందికి మనల్ని మనం పంచుకుందాం. మీ యొక్క బట్టలు దానం చేయక్కర్లేదు, మీ యొక్క బంగారాలు దానం చేయక్కర్లేదు, మీ యొక్క గృహాలు దానం చేయక్కర్లేదు. భక్తి అంటే మొత్తం సర్వస్వం త్యాగం చేయక్కర్లేదు. మీ కుటుంబాన్ని మిమ్మల్ని చూసుకోమంటున్నారు బాబాజీ, మీ యొక్క పిల్లల్ని మిమ్మల్ని చూసుకోమంటున్నారు, మీ యొక్క భార్యని, మీ యొక్క చుట్టాలని చూసుకోమంటున్నారు, మీ యొక్క స్నేహితులు చూసుకోమంటున్నారు. కానీ పవిత్రమైనటువంటి మనస్సుతో, నిర్మలమైనటువంటి ప్రేమతో మీరు జ్యోతిని వెలిగించుకోండి. ఆటోమేటిక్గా మీరు చేసేటటువంటి దానం బయటకు వస్తుంది, మీ ప్రేమ బయటకు వస్తుంది, మీ యొక్క త్యాగం బయటకు వస్తుంది. కాబట్టి నా యొక్క స్వచ్ఛం మన యొక్క మీ అందరికీ తల వంచి నమస్కరిస్తున్నాను. నా విశ్వానికి జ్యోతి ప్రదాత, ముక్తి ప్రదాత అయినటువంటి జ్యోతిర్మయ ప్రభుల వారికి నా శిరస్సు వంచి ప్రణామాలు అర్పించుకుంటున్నాను నేను. జై జ్యోతి, జగజ్యోతి.
ధన్యవాదాలు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ Viswasanthi Vardhillali ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. రండి, విశ్వశాంతికై మాతో చేతులు కలపండి. జై జ్యోతి, జగజ్యోతి.